నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves KPHB Patny centre హైదరాబాద్లో కొత్తగా ఇప్పుడు ఏఎస్ రావు నగర్లో వస్తుందండి. వచ్చే శ్రావణంలోనే ఓపెనింగ్. నేను అక్కడికి వస్తాను, వెరైటీస్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. మరికొద్ది రోజుల్లోనే ఏఎస్ రావు నగర్లో కొత్తగా లాంచ్ చేస్తున్నారు Sakhi the house of Kanchi weaves మరొక బ్రాంచ్. ఇక ఆ తర్వాత విజయవాడ వసుధ, మంగళగిరి సఖీ, గుంటూరు సఖీ, ఇవన్నీ మీకు తెలిసినవే. నేను అటు వెళ్ళాను అంటే అక్కడ షాప్స్లో అంటే ఆయా బ్రాంచెస్లో షూట్ చేసి మీకు అందించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎక్కువ నేను కేపీహెచ్పికి పెద్దపీట వేయడానికి గల కారణం ఏంటంటే ప్యూర్ వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అలా అని ప్యాట్నీ సెంటర్లో లేవని కాదండి, నాకు కొంచెం దూరం అవుతుంది కాబట్టి కొంచెం బద్ధకం వస్తుంది. చీరలు ఇక్కడ బాగా నచ్చేస్తున్నాయి, అక్కడ ఆగిపోతున్నా. సో ఇక ఈ రోజు అన్నీ కూడా వెంకటగిరి పట్టు నేను తిన్న ఎందుకు అడిగానంటే, నేను లాస్ట్ టైం వీళ్ళ దగ్గర ఆ కలర్ కూడా వచ్చిందండి. ఇదే చీర నేను కట్టుకున్నాను, అంటే ఇది కాదు వేరే కలర్. నన్ను చాలామంది అడిగారు, మీ శారీ చాలా బాగుందండి, ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారని. సరే, నేను సురేష్ ఫోన్ చేసినప్పుడు నాకు కొత్త స్టాక్ రాగానే చెప్తానన్నాడు. వెంటనే మేము ఆ శారీసే షూట్ పెట్టుకున్నాము. మీకు నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను కట్టుకున్న శారీ ఉంది కదా, ఒకసారి ఆ కలర్ తీవే.
అంటే ఆ రోజే పెట్టొచ్చు. ఇప్పుడు మీ సబ్స్క్రైబర్స్కి చూడడమేమో 1,60,000 ఉంటారు, కానీ వీడియో పెట్టాము అంటే ఒక 5 lakhs 6 lakhs సబ్స్క్రైబర్స్కి ఎంతమంది అయితే వచ్చిన రెస్పాన్స్ ఉంటుందో అంత ఉంటుంది అనమాట.
అవును అవును ఉంటుంది.
ఫోన్కి అటెండ్ అవ్వలేదు అనుకోండి, కామెంట్ పెడితే.
అవును,
సఖీ నుంచి nagasree diaries నుంచి వీడియో పడిందంటే ఎక్కడ కూడా ఒక కామెంట్ రావట్లేదు చూసారా.
రాకూడదు. అవును
ఎందుకంటే అంత మనకి ఆన్లైన్ టీమ్ 8 మెంబర్స్ వర్కింగ్లోనే ఉంటారు. ఐటమ్ వచ్చిన వచ్చిన ఎంక్వైరీకి రిప్లై ఇస్తూనే ఉంటాం అనమాట. ఆన్లైన్లో ఒక ప్రైస్ చెప్పేసి ఆఫ్లైన్లో ఒక ప్రైస్ ఇవ్వడం అలా ఉండదు. లేదా స్టోర్లో ఒక ప్రైస్ ఉంటే మీ ఛానల్లో ఒక ప్రైస్ ఇవ్వడం అంతకన్నా ఉండదు. కాబట్టి చీర నచ్చగానే ప్రైస్ మార్చడాలు అంతకన్నా ఉండదు.
అవును
సఖీలో రెండు మాటలు రెండు రేట్లు ఉండవు, ఒకటే రేటు 12,395 మీకు ఆ రోజు ఇచ్చిన రేటు, అప్పుడే వచ్చిన మోడలు.
అవును
కలర్స్ తక్కువ ఉన్నాయి ఇప్పుడు.
అవును, అందుకే ఆ రోజు వద్దనుకున్నాం.
కలర్స్ ఇంకా ఇప్పుడు మరి అప్పుడు జస్ట్ అకేషన్ ఒకటే.
అవును,
ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు 4 వారాలు 5 వరలక్ష్మి వ్రతం, 5 రోజుల్లో ఒక వెంకటగిరి పట్టు కంపల్సరీ తీసుకుంటారు కదా.
అది కదా, మంచి చీరలు కావాలి. అవును, ఖచ్చితంగా, ఎందుకంటే వెంకటగిరి పట్టును చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారండి.
కాబట్టి
అలాగే మన సబ్స్క్రైబర్ల సంఖ్య ముఖ్యం కాదు, ఎంతమంది మన దగ్గర తీసుకున్నారు అనేదే ముఖ్యము. సో నేను ఈ వెరైటీ చూపిస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడు మనం ఈరోజు అన్ని కూడా వెంకటగిరిలో మొత్తం ప్యూర్లో చాలా బాగుందండి శారీ.
ప్యూర్లు హ్యాండ్లూమ్స్.
నేను కట్టుకున్న కలర్ కూడా మళ్ళీ వచ్చేసింది.
వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే 12,000 కాదు 5,000లో కూడా అద్భుతమైన కలెక్షన్స్ ఉన్నాయి.
అచ్చా, ఇందులో 5000 కూడా వచ్చేసాయా? ఓకే,
అంటే సఖీలో ఆఫర్స్ ఇవ్వం కానీ అందుబాటు ధరలో ఎప్పుడు ఇస్తుంటాం కదా, అది 5,000లో అద్భుతమైన కలెక్షన్ ఉన్నాయి.
అందరికీ అనుకూలంగా. అవును
అంటే ఈ పట్టు కావాలని వాళ్ళకి ఇలా రేంజ్ వైజ్ ఉన్నాయి, రేంజ్ వైజ్ చూపిద్దాము.
అవును,
12,000 కదండి. ఇప్పుడు ఇందులో 10,995లో కొత్త డిజైన్ కూడా రాబోతుంది.
ఓకే, తప్పకుండానమ్మా.
ఫస్ట్ మీరు అడిగిన డిజైన్స్, మీ సబ్స్క్రైబర్ అడిగిన డిజైన్ ఫస్ట్ అవి చూపిద్దాం, తర్వాత అందులోకి వెళ్దాం.
అవును, ఓకే, ఇది చాలా బాగుందండి. నేను వేరే షూట్ కట్టుకున్నాను ఆ శారీ, అప్పుడు చెప్పాను కూడా సఖీలో తీసుకున్నాను చెప్పాకే చాలామంది అడిగారు. సరే నేను సురేష్ చెప్పడం, మనకి ఏంటంటే క్వాంటిటీ ఎక్కువ కావాలి, వచ్చిన తర్వాత షూట్ చేద్దామని కొంచెం లేట్ చేసాము. వెంకటగిరి పట్టులో ఇది కొత్త వెరైటీ, మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది. ఎక్కడా లేవు కూడా ఆల్మోస్ట్ చెప్పాలి అంటే లేటెస్ట్ కలెక్షన్. నాది సేమ్ శారీ ఇలాంటిదేనండి, సేమ్. ఇంకా మళ్ళీ ఎంతమందికి నచ్చిందో ఈ చీర.
శ్రావణ శుక్రవారం చెప్పేశారు, ముందుగానే కట్టేశారు.
అంటే కొత్త చీర మరి మనకి షూట్స్ కావాలి కదా. నాకు అంటే లైట్ వెయిట్ చాలా కంఫర్టబుల్గా కూడా ఉందండి మీనాకారి వీవింగ్ తోటి. మీకు నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. సాధారణంగా ఒకప్పుడు వెంకటగిరి అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి ఏదోలా వచ్చేవి, కానీ ఇప్పుడు అసలు ఇవి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. Complete light weight. పెళ్ళిళ్ళలో మనం ఒక 4-5 అనుకుంటాం కదా, అటువంటప్పుడు ఈ చీర బాగుంటుంది. ఇప్పుడు అమ్మాయి పెళ్ళంటే మనం ఒక్కడమే కాదు కదా, అమ్మాయి ఒక్కది కాకుండా అందరం తీసుకుంటాం కదా, అంటే సారీ పెళ్లి కూతురు ఒక్కతే కాకుండా
అంటే వెంకటగిరి పట్టు ఇలా ట్రెడిషనల్ ట్రేడ్ మార్క్ కావాలంటే ఇలా ఉన్నాయి, అప్డేట్ డిజైన్స్ కావాలంటే అలానూ ఉన్నాయి.
ఇలా వచ్చేవి అలా ఉన్నాయి.
అది
ఓకే, అదే నేను అనబోతున్నాను. మనం సాధారణంగా వెంకటగిరి పట్టు అంటే మీరు ఎక్కడ చూసినా ఆల్మోస్ట్ అవే దొరుకుతాయి, కానీ మనకి వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయండి.
అందుకనే
ఇలా పైతానీ బోర్డర్.
మీరు చెప్పినా చూపించడం అందరూ చేస్తారు మేడం. మీ మనసు నచ్చింది చదివింది సఖి, అందుకే మీకు నచ్చిన శారీస్ ఇన్ని రాగలుగుతున్నాయి.
<laughs> అవును, నేను చాలా స్టోర్స్ని విజిట్ చేస్తూ ఉంటానండి.
మీతో
చాలామంది చెప్పడం తక్కువ ఉంటుంది, కానీ నాకు చాలా వరకు సురేష్ మన సబ్స్క్రైబర్లు ఎవరు వచ్చినా ప్రతి ఇన్ఫర్మేషన్ నాకు చెప్తారు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు అనేది కూడా నాకు మొత్తం చెప్తారు. అంటే దానివల్ల ఏమవుతుందంటే నాకు ఓకే మనకింత బలం ఉంది, మనం ఇంత మనసుని పొందగలిగామనే ఒక ఫీల్ అనిపిస్తుందండి. కొన్ని కొన్ని స్టోర్లు అయితే చెప్పరు ఎంత పెద్దవాళ్ళు వచ్చి.
ప్రజెంట్ సచివాలయంలో ఉన్నారు మేడం. ప్రజెంట్ ఇప్పుడు సెక్రటరియట్లో మంచి ప్రొఫెషన్ జాబ్ మేడము. మంచి మంచి ప్యూర్లు కడుతూ ఉంటారంట. ఇప్పుడు మా ఒక్కరి దగ్గర తీసుకోరు, జనరల్గా మీ ఛానల్ నుంచి వచ్చింది అంటే మనకి రెగ్యులర్ అయ్యారు, మా ఛానల్ కూడా చూస్తుంటారు, మా ఇన్స్టా కూడా ఫాలో అవుతుంటారు.
అన్ని చోట్ల. ఓ
కానీ nagasree diaries చూపించిన తర్వాతే బుక్ చేసుకుంటారంట.
ఇక్కడ కూడా నేను ఇంకో మాట చెప్పచ్చండి. నేను ఒక చోట స్కిన్ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు, ఇక్కడ చెప్పచ్చా?
చెప్పవచ్చు, ఆమెకేమైంది
అయితే వాళ్ళు మామూలుగా వచ్చారట, నేను అనుకోకుండా అక్కడికి వెళ్ళాను. మీకు రీల్స్ కూడా ఇస్తున్నాను కదా. వాళ్ళ హస్బెండ్తో చెప్తున్నారు ఆమె, ఏమనంటే నాగశ్రీ గారి రీల్ నేను నైట్ చూశాను, నాగశ్రీ గారు ఇక్కడ కనిపించేశారు, ఇంక మీరు ధైర్యంగా చేయించేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు అని అన్నారు. నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకూడదని నేను చాలా జాగ్రత్తగా చీరలన్నీ చేస్తూ వస్తాను. అక్కడక్కడ కొంతమంది షూట్కి రమ్మని క్వాలిటీ తక్కువ చీరలు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉంటున్నారు, కానీ ఇంక నేను దాన్ని ఏం చేయలేకపోతాను. సాధ్యమైనంతలో అవన్నీ కూడా స్కిప్ చేసేస్తాను.
చెప్పండి మేడం. పవర్లూమ్ హ్యాండ్లూమా? ఇప్పుడు ఏమైందంటే మా లాంటి వాళ్ళకి కూడా ఇబ్బంది అయింది. ఎందుకంటే నేను మేడం చెప్పారు, ఆవిడ మీ ఛానల్ మీరు చెప్పారని చెప్పని ఒకళ్ళ దగ్గరికి వెళ్ళారంట.
అవును, అదే
వెళ్ళి అసలు ఆ క్వాలిటీ కలెక్షన్ నాగశ్రీ గారు అని చెప్పిందని చెప్పని అంటున్నారు.
అలా కొన్ని నేను ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందండి. వాళ్ళని ఏదో ఎంకరేజ్ చేద్దామని నేను వెళ్తే నా ఇదిలో కొన్ని కొన్ని పెట్టి క్వాలిటీ బాగాలేనివి ఇచ్చి అట్లా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. సో అవన్నీ కూడా తగ్గించుకుంటూనే వస్తాను. ఎందుకంటే దీని వలన 10 మందికి మేలు జరగాలన్నట్టుగానే నేను చేస్తున్నాను కాబట్టి ఇది కమర్షియల్గా నేను వెళ్ళటం లేదు, వీడియో వైజ్గా మనం ఏదో బాగుపడిపోదామని కూడా చేయట్లేదు. సో సాధ్యమైనంతలో బెస్ట్ శారీ ఇవ్వడానికే నేను ట్రై చేస్తాను.
ఇవన్నీ కూడా 12,445లో మీ మోడల్తో పాటు మా కలర్స్ కూడా అంతకన్నా బాగున్నాయండి.
ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, తీసేసుకున్నాను కాబట్టి ఇంకేం అనలేను. కానీ ఇది అసలు ఇది ఒక్కసారి పైకి తీవా, ఎలా ఉన్నాయి చీరలు? నా ఎదురుగుండా మా ఫ్రెండ్ కూర్చుందండి, సో తను అడుగుతున్నా ఎలా ఉంది అని. ఇది బాగుంది, చాలా బాగా నచ్చింది. ఎలా ఉంది నెమలకంఠం గుర్తుందా? భీమవరంలో ఒక చీర కొన్నాం మనం.
మీరు ఎప్పుడో వీడియో చేశారంట నా శారీస్ అని చెప్పని. నాగశ్రీ గారు శ్రావణ శుక్రవారానికి ఏం కొంటున్నారు ముందుగా బ్లాగ్ చేస్తే బాగుండు అని చెప్పి అంటున్నారు.
అదే కదా మరి చెప్తానండి ఖచ్చితంగా. నేను నా పర్సనల్ శారీస్ వీడియో నేను మీకు చూపిస్తాను, అలాగే సఖీలు షాపింగ్ చేసినవి కూడా మీకు చూపిస్తాను.
వీడియోలో పెద్ద పెట్టేసినట్టు పర్సనల్ షానికి కూడా సఖీలో పెద్ద పెట్టేస్తారా?
వేస్తాం. చీరలు బాగుంటూ ఉండే జోష్ వేరు సురేష్, నువ్వేమైనా చెప్పు కానీ.
అంతేగా.
ఎందుకంటే ఇలాంటి క్వాలిటీ కానీ లేకపోతే మనకి అనుకూలమైన ధర వచ్చినప్పుడు ఉండే కాన్ఫిడెంట్ వేరండి.
మిమ్మల్ని
ఇబ్బంది పడుతూ నేను చెప్పాల్సిన అవసరం ఉండదు. ధర అంటారా మీకు ఫైనల్గా నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. చీర మంచి చూపిస్తే చాలు.
మేము కూడా అందుకే మేడం ఆఫర్ అందరూ ఇస్తారు. ట్యాగ్ రేటు ఎందుకు చెప్తానంటే మళ్ళీ మళ్ళీ చెప్పాను ఇబ్బంది పడవచ్చు. ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళు ఏదో బిజినెస్ చేస్తున్నారండి.
అవును
ప్రతి ఒక్కళ్ళకి మార్జిన్స్ తెలుసు, తెలియదని కూడా మనం పిచ్చుతాను.
అవును
60లు 70లు వేసేవాళ్ళు ఎంత వేస్తే ఎంత ఆఫర్ ఇస్తారు, వాళ్ళు కూడా బిజినెస్ చేస్తుంటారు కదా. 100% వేస్తే 50% కాస్ట్ టు కాస్ట్ అయిద్ది. 70 ఇస్తున్నారంటే ఎంత వేస్తే అవిద్ది అనేది అందరికి వెళ్ళిపోతుంది.
తెలుస్తోంది.
అది
ఇప్పుడు అవేర్నెస్ పెరిగిపోయిందండి ప్రతి వాళ్ళు కూడా.
మార్పు
ఇంటర్నెట్ ఇవన్నీ వచ్చిన తర్వాత బాగా సోషల్ మీడియా పెరిగిన తర్వాత ప్రతి వారిలో కూడా అవేర్నెస్ వచ్చింది. సో ఎవరు శారీ బిజినెస్ చేసినా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే నేను చూసిన ఈ 3 years జర్నీలో సురేష్, క్వాలిటీకి పెద్దపీట అంటే మంచి క్వాలిటీ ఎక్కడైతే ఇస్తూ వచ్చారో వాళ్ళు ముందుకు దూసుకెళ్తూనే ఉన్నారండి. అంటే సఖీ వాళ్ళ గ్రూప్స్ తోటి నా జర్నీ ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. మిగతా వాళ్ళ విషయం కూడా నేను చెప్పినప్పుడు క్వాలిటీ ఉంటే మాత్రం అసలు వాళ్ళ అప్రతిహతంగా ఈ సీజన్ లేదు ఆ సీజన్ లేదు ఏమంటావు, అన్ని సీజన్లోనూ అమ్ముతున్నారు.
అంతే.
ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. అసలు వెంకటగిరిలో మీకు ఇవన్నీ కూడా కొత్త వెరైటీ, ఎక్కడా కూడా మనం చూసుండము, చాలా చక్కటి వెరైటీ.
జనరల్గా ఈ లెమన్ ఎల్లో కట్టుకోవాలంటే చాలా భయపడుతూ ఉంటారంట.
అవును,
మీరు మా గుంటూరు ఓపెనింగ్, మా గుంటూరు మన వీడియోకి వెళ్ళినప్పుడు కట్టారంట. నాగశ్రీ గారు లెమన్ ఎల్లో కట్టారు.
లెమన్ ఎల్లో
నాగశ్రీ గారు బుట్టారాగా నాగశ్రీ గారు లెమన్ ఎల్లో అయిపోద్ది అంటారు. లెమన్ ఎల్లో ఇది
లెమన్ ఎల్లో అయిపోతుందా?
జనరల్గా ఎల్లో
లెమన్ ఎల్లో ఇప్పుడు కాదు, లెమన్ ఎల్లో 20 years బ్యాకే మేము అసలు ఇటాలియన్ క్రేప్లో కొనేవాళ్ళం లెమన్ ఎల్లో.
ఎల్లో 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 మీ ఫేవరెట్ కలర్ అని తెలుసు, ఇప్పుడు లెమన్ ఎల్లో ఫేవరెట్ కలర్ అయిపోయిందా అనిపించింది అనమాట.
లేదండి బాగుంటుంది. గుర్తుందా నీకు, భీమవరంలో మనం లెమన్ ఎల్లో వెతుక్కుని కట్టేవాళ్ళం.
లెమన్ ఎల్లోకి ఎడ్జ్ కాంట్రాస్ట్, రేటు కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది, మీనాకారి వీవింగ్ వచ్చి చాలా బాగుంది.
10,995
చాలా 10,995 చాలా బాగుంది.
హ్యాపీగా ఉంటుందండి.
అసలు లైట్ వెయిట్ అండి, పట్టు, ప్యూర్ పట్టు. తర్వాత మీకు హ్యాండ్లూమ్ చక్కగా మీనాకారి వీవింగ్.
హ్యాండ్లూము బార్డర్లో చూసామంటే చక్కగా లవ్ బర్డ్స్ టైప్లో పేకాక్స్,
అసలు ఇవన్నీ కూడా మనం వేరే కబుర్లు చెప్పేస్తున్నాం కానీ చీరలు అయితే మాత్రం మాటలు లేవండి, అంత బాగున్నాయి. వెంకటగిరి అంతా కూడా కొత్త కలెక్షన్, ఎక్కడా లేదు. రెడ్ అయితే మామూలుగా లేదు.
పేరు మాత్రమే పాతది, డిజైన్స్ అన్నీ
పేరు పాతది, ఆ పాత మధురం.
అది.
వెంకటగిరిలో కొత్త డిజైన్స్ అండి, అది కూడా ధర అనుకూలంగా. మామూలుగా మనం వెంకటగిరి పట్టు అనగానే కొంచెం ఒక మాదిరి డిజైన్ అంటే 13,000 నుంచి 18 అలా అలా ఉంటూ ఉంటాయి. ఇవి అలా కాకుండా మనకు చక్కగా ఇలా పైతానీ బార్డర్ తోటి ఇటువంటి శారీస్ అన్నీ కూడా మీకు 10 to 12 లోపల వచ్చేస్తున్నాయి.
11,000 ఇది.
ఇది 11,000, చాలా బాగుంది.
ఈ పింక్ తీసుకోండి, ఈ మధ్యకాలంలో కట్టలేదు.
ఇది కూడా బాగుంది. ఈ మధ్యగా
ఆ రెడ్ కట్టారు, ఆ ఎల్లో కట్టారు.
నన్ను ఇష్టపడే మా సబ్స్క్రైబర్ నన్ను లైట్ కట్టమంటున్నారు ఈ మధ్యన, నువ్వేమో డార్క్ కట్టమంటావు.
అవునా?
ఇది కూడా చాలా బాగుంది. నిజం నువ్వు అన్నట్టు పింక్ కట్ల కదా, చాలా బాగుంది శారీ.
నిజం చెప్తే నమ్మరండి.
బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్. అన్ని డిజైన్స్ చాలా బాగున్నాయండి, ప్రతిదీ బాగున్నాయి. అంటే నెమలకంఠం పక్కన పెట్టాను, మరి చూద్దాం లాస్ట్లో చూస్తా. ఇది కూడా చాలా బాగుంది.
ఇందులో
పైతానీ బార్డర్ వచ్చి మిడిల్లో అంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. నన్ను అడిగారు కదా, సో మీరు అడిగినందుకు నేను కలెక్షన్ అంతా వచ్చిన తర్వాత షూట్ చేస్తున్నానండి. ప్యూర్ వెంకటగిరి పట్టు, ఇది కూడా చాలా బాగుంది.
చీర క్వాలిటీ బుట్ట పట్టుకొని చూడండి,
ఇది మనకి ఒకప్పుడు వచ్చే పట్టు, అదే మంగళగిరి సారీ వెంకటగిరిలో ఓల్డ్ డిజైన్ కానీ క్లాస్ శారీ, చాలా బాగుందండి.
టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి శారీ స్పెషల్ ఏంటంటే జనరల్గా శ్రావణ మాసం కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు.
అప్పుడు అవును, అప్పుడు కట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుంది.
చక్కగా ఎంత బాగుంటుందంటే,
నిండుగా ఒక 50 years వచ్చిన వాళ్ళని కట్టుకుంటేనండి మన నగల చంద్రహారాలు
ఆగండి ఆగండి ఆగండి, చిన్నవాళ్ళు కూడా మంచి డిజైన్ బ్లౌజ్ వేసి కట్టినా
వద్దులే, శాస్త్రబద్ధంగా కావాలి అని అనుకుంటే మాత్రం చక్కగా అసలు ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది. మనకున్న నగలు వేసుకుంటే అసలు పట్టు అంటారు కదా, పట్టు చూడండి ఎంత బాగుందో. నేను క్వాలిటీ చెప్తున్నాను, ధర మీకు నచ్చేస్తే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా.
10,995. సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండవు.
తక్కువే. కొంచెం మనం మళ్ళీ పాత మోడల్కి వచ్చాం, ఇది ఎప్పుడు ఉండే మోడల్, చాలా బాగుంది.
10,595.
అయినా ధర తక్కువ ఉంది.
హ్యాపీ ఉందండి. ఫస్ట్ వస్తారు కస్టమర్లు, ఏంటి డిస్కౌంట్ ఇవ్వా, ఎందుకు ఇవ్వవు, మేము 70,000 కొన్నాం కదా 1,00,000 కొన్నాం అంటారు. అని లేదు కదా మేడం అని చెప్పిన తర్వాత కాదులే అడగాలి కదా అడుగుతాము, నువ్వు ఇలానే మెయింటైన్ చేయి అని చెప్పి అంటున్నారు.
<laughs> బాగుంటుంది, ఎందుకంటే క్వాలిటీ కావాలండి. ఇది కూడా చాలా బాగుంది.
9795, 12 inches big border.
9790
పళ్ళు చూస్తే ఎంత వస్తుంది బార్డర్ చూడండి.
తక్కువగా వస్తుంది. మీరు ఏదైనా హాఫ్ శారీ అలా ప్లాన్ చేసుకుంటే లెహంగా లాగా వెళ్ళొచ్చు.
జనరల్గా
చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు.
ఈ మధ్యకాలంలో ఈ కలర్ కూడా కట్టలే మీరు.
కట్టలేదు, మంచి చాక్లెట్ కలర్ లాగా మిడిల్లో వచ్చింది. తర్వాత చక్కటి
ఆనియన్ పింక్కి చాక్లెట్ కలర్ బార్డర్,
ఆహాహా వచ్చారు ఆనియన్ పింక్.
ఆనియన్ పింక్కి
ఓకే, మిడిల్లో అంతా సిల్వర్ వీవింగ్ కదా.
అది.
చాలా, ఇది కూడా చాలా బాగుందండి.
ఇది మళ్ళీ పాటూరు వచ్చింది.
అసలు మాటలు లేవు ఈ చీర.
ఇప్పటి వరకు వెంకటగిరి, ఇది పాటూరు.
పాటూరు పట్ట ఎంత ఉంటుందేంటి అసలు?
తక్కువే.
ఇది మామూలుగా లేదండి, ఎంత బాగుందో చీర. బావా బ్యూటిఫుల్ సారీ. రెడ్ బ్లౌజులు ఉన్నాయని నేను వదిలేయాలి తప్ప లేకపోతే దీన్ని వదిలే ప్రసక్తే లేదండి, అంత బాగుంది శారీ.
మీ దగ్గర లేని బ్లౌజ్ ఒకటి చెప్పండి.
లేని బ్లౌజా గుర్తు తెచ్చుకోవాలి. ఇది ఎంత ఉందో ధర చెప్పు ఫస్ట్ నాకు.
అది 9795. ఇందులో 2-3 కలర్స్ ఉన్నాయి మీకు నచ్చిన.
9795. పాటూరు పట్టు నాకు నచ్చింది. అంటే పాటూరు పట్టు గురించి కూడా చెప్తున్నానండి. ఇది కూడా తెరమరుగు అయిపోతుంది, తగ్గిపోతుంది. ఒకప్పుడు నెల్లూరులో మా నాన్నగారు జాబ్ చేసినప్పుడు పాటూరు చీరలు తీసుకొచ్చి నేను నిడదవోలులో మా ఇంటి దగ్గర శారీ బిజినెస్ చేశాను, గుర్తుందా? పాటూరు చీరలు ఇప్పటికీ 2000లో కూడా మనకి 2 to 2000 3000 లోపల బ్రహ్మాండమైన చీరలు ఉంటాయండి. ఇప్పుడే సురేష్కి చెప్పాను, అంటే అందరూ ఇలా ఎఫర్ట్ చేయలేకపోవచ్చు, అవి బాగుంటాయి, అవి కూడా తెప్పించమ్మా అని. అది రాగానే ఖచ్చితంగా నేను సఖీ నుంచి మీకు అందిస్తానండి. ఇది పాటూరు పట్టులో మళ్ళీ మనకి ఇప్పుడు కొత్తగా వీళ్ళు దాన్ని లాంచ్ చేస్తున్నారని అనుకోవాలి.
కుట్టు బార్డరు,
ఇది కూడా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎంత బాగుంది సురేష్, కుట్టు బార్డరే.
కుట్టు బార్డరు అసలు ముందు మీరు ఈక్వల్ జకాడ్ బార్డర్ చూసారంటే
ఎంత ఉంటుంది ఇది ఒకసారి చూడు, చాలా బాగుంది శారీ.
9695.
చూడండి అసలు 9000లో మనకి, అంటే ఇంక మీరు గద్వాలు అవి కట్టేసి మాకు ఇంకా వేరే వెరైటీ కావాలంటే ఈ పాటూరు పట్టుకు వెళ్ళిపోవచ్చు.
మీరు అలా చెప్పేస్తారు. మీ వీడియో చూసి ఇక్కడ సెమీ బాగుందన్నారంట. సెమీ వాళ్ళకి సెమీ, ప్యూర్ వాళ్ళకి ప్యూర్ అని చెప్పడం కూడా మొదలు పెట్టండి.
అంటే నేననేది ఏంటంటేనండి, ఫంక్షన్స్ ఉంటే మనం ఎలాగో 20, 15 పెట్టి కొనుక్కుంటాం, లేదంటే లేని వాళ్ళు ఒక నచ్చింది కూడా కొనుక్కుంటారు.
అది
అంత ఎఫర్ట్ చేయలేమనే వాళ్ళు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. సెమీ గద్వాలు కూడా వచ్చింది, అందులో నేను మంచి వెరైటీ మీకు చూపించాను.
ఇది చూడండి, మీలాగా రెడ్ బ్లౌజ్ ఉండి చీర నచ్చి కలర్ కాంబినేషన్ నచ్చక వదిలేసిన వాళ్ళకి ఈ ఆప్షన్ వెళ్ళిపోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది. ఇది బాగుంటుంది. పాటూరు పట్టు అండి, ప్యూర్ పాటూరు పట్టులో చాలా చాలా బాగున్నాయి. అంటే ఇంకా గద్వాలు ఇవన్నీ కట్టేసాము అని అనుకుంటే ఇది ఒక ఆప్షన్ మీకు. ఇది చాలా బాగుంది. బాబా ఎంత బాగుందంటే అంత బాగుంది. అన్నీ కూడా 10 బిలో
9700.
9700కే వస్తున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ పాటూరు పట్టు శారీస్.
ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూడండి. ఎందుకంటే మనం చూడాల్సిన చీరలు చాలా ఉండిపోయాయి. సురేష్ నువ్వు కొంచెం ఫాస్ట్గా వేసేసేయాలి చీరలు, మా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. ఇవన్నీ వెంకటగిరి వస్తాయి కదా.
అవును మేడం.
ఎంత ఉంటాయి ధర ఇవన్నీ?
10,795
అది ఏదైనా మొత్తానికి మనకు 9 నుంచి 12 లోపల వస్తున్నాయి ఈ చీరలు.
అంతే అంతే.
మీకు 9,000 నుంచి 12 లోపు వస్తున్నాయండి. వెంకటగిరిలో కొత్త డిజైన్స్, అలాగే పాటూరు పట్టులో అయితే ఇంకా అసలు మామూలుగా లేవు. మనం ఎక్కడా చూడని సారీస్. ఇప్పుడు నేను కట్టుకున్న చందేరి చీర డిజైన్ మీకు వెంకటగిరిలో ఇచ్చారు. సేమ్ ఇప్పుడు నేను కట్టుకుంది చందేరి, ఈ వెంకటగిరిలో ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. చెక్స్ మోడల్ ఇది కూడా బాగుందండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ వెంకటగిరి పట్టు. ప్యూర్ వెంకటగిరి పట్టులో కొత్త వెరైటీస్. సఖీ అన్ని బ్రాంచెస్లో దొరుకుతాయా? సఖీ అన్ని బ్రాంచెస్లో దొరుకుతాయండి. బిగ్ బార్డర్ కావాలా, చిన్న బార్డర్ కావాలా, మీడియం బార్డరా, మీ ఇష్టం అండి. ఇంకా అసలు ఇలాంటి శారీస్ అయితే వెంకటగిరి పట్టు మనకి ఎక్కడ లేవు, చాలా తక్కువ దొరకడం కూడా. మహా అయితే ఇలాంటివి దొరుకుతున్నాయి తప్పితే ఇప్పుడు మనం సఖీలో చూసిన ఈ వెరైటీస్ అయితే ఎక్కడా లేవు.
ఇలా కామన్ అయితే అందరి దగ్గర దొరుకుతుంది మేడం 9,500లోనే.
అది దొరుకుతాయి అలా పైతానీ బార్డర్లు దొరుకుతాయి. వద్దులే, ఇంకో కొత్త డిజైన్ చూపించు. ఇది అక్కడ అన్ని చోట్ల చూస్తున్నాం, కొంటున్నారు కదా. చాలా బాగున్నాయండి. బ్లాక్ కూడా బ్యూటిఫుల్ సార్.
మేడం గారు కొత్త డిజైన్ కావాలి, ప్రైస్ తక్కువలో కావాలి, కలర్ మ్యాచింగ్ అంతకన్నా అందంగా ఉండాలి.
మరి మన సబ్స్క్రైబర్లు అన్ని విధాలా మంచిగా కొనుక్కోవాలి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు 9,000 నుంచి స్టార్ట్ అయ్యి 12,500 ఆ లోపల వచ్చేస్తాయండి. పాటూరు పట్టు అయితే అసలు మామూలుగా లేదండి. మీకు ఇంతకుముందు మీరు కట్టేసి ఉంటే ఒకవేళ, అంటే పాటూరు కాదు వేరే వేరే హ్యాండ్లూమ్స్ అన్ని కట్టేసి ఉంటే, పాటూరులో వచ్చిన కొత్త డిజైన్స్ పాటూరు కూడా ఎవరు తేవట్లేదు. ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్ప. మీరు చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే తీసుకోవచ్చు.
అంటే షోరూమ్లు అందరికీ ఉంటాయి, ప్యూర్లు కొంతమందే ఉంటారు టైప్లో లాగా.
అవును,
ప్యూర్ జరీ కోట అయినా, ప్యూర్ పాన్ పటోలా కావాలన్నా, కంచి సొసైటీ కావాలన్నా మీరు షాప్కి వెళ్ళండి. 50లు 70లు పెట్టే దగ్గర సొసైటీ పట్టు చీర ఉందని అడగండి.
అంతే. అవును,
ఆఫర్ బోర్డు కనపడుతుంది కానీ చీర బీరువాలో ఉండదు.
<laughs>
అది
ఇది కూడా చాలా బాగుంది. చిన్న బుటీ చాలా దగ్గర దగ్గరగా వచ్చిందండి.
బడ్జెట్ ఫ్రెండ్లీ
ఇది ఏమో, ఇది వెంకటగిరా? ఇది ఎంతకు వస్తుంది మనకి?
మనకిది. పాటూరు పట్ల బేసిక్ ప్రైస్ మేడం 5,000, 4,995.
అచ్చా, నేను చెప్పాను కదండి, పాటూరు పట్టులో మనకి ఇలా వస్తాయి, కుప్పడం చీరలు వచ్చినట్టు వస్తాయి.
మీరు Sakhi 1 year anniversary Mangalagiri
అప్పుడు కట్టాం. అవును, ఇవి 5,000 చేంజ్లో వస్తాయండి. అవి 9 అయితే మాత్రం ఇంక అసలు చాలా చాలా బాగున్నాయి.
4,995.
9,000వి కలెక్షన్ కూడా ఎక్కువ ఉంది, అన్ని స్టోర్లో ఉంటుంది.
5,000 బాగాలేదా?
కానీ సఖీలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి 5,000 ఇవి చాలా బాగున్నాయి కదా.
5,000లో బాగాలేదా?
ఇది మనకి కొంచెం పట్టు కాటన్ మిక్స్ అవుతుంది కదా.
అవును అవును.
అవును,
ఇవన్నీ మనకి ప్యూర్ పాటూరు పట్టు వస్తుంది. చాలా బాగుంది శారీ. ఇవన్నీ కూడా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 5000లోనే అసలు ఎంత బాగున్నాయి శారీస్.
ఇవి లాస్ట్ టైం వీడియో చేసాము, మళ్ళీ కలెక్షన్ వచ్చిందని చెప్పి చూపిస్తున్నాము. ఇవి స్టోర్లో ఎప్పటికీ అవైలబుల్. అంటే మీ దగ్గర కామెంట్లు చేస్తున్నాం అన్నమాట, వెంకటగిరి పట్టు వీడియో చేయొచ్చు కదా, పాటూరు పట్టు వీడియో చేయొచ్చు కదా అని.
అవును అవును, చాలామంది అడిగారు, ఎందుకంటే నేను కట్టుకున్నా కూడా చాలామంది అడిగారు. ఇవన్నీ పాటూరు పట్టు అండి. మీకు పెళ్ళిళ్ళలో రిటర్న్ గిఫ్ట్స్గా కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది ఇచ్చుండి ఎంత బాగుందో.
వన్ స్టాప్ డెస్టినేషన్ మేడం. ఎందుకంటే మీకు పెట్టుబడి చీర దగ్గర నుంచి పెళ్ళి చీర వరకు 2 lakhs వరకు రెడీగా ఉన్నాయి స్టాకు. మంచి చీరలు ఉంటాయి, డ్యామేజ్లు రెస్ట్లు ఉండవు.
అవును, అదే ఇప్పుడు నేను అబ్బాయి మాటకు అడ్డం వస్తున్నా. మనకి శ్రావణ మాసంలో పెళ్లి ముహూర్తాలు చాలా ఉన్నాయండి. ఆల్రెడీ షాపింగ్ చేసేసిన వాళ్ళు ఉంటే కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి, దగ్గర దగ్గర చుట్టాలు పట్టు చీరలు. మీకు ఇలా పాటూరు పట్టు ఒక 4000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 10,000 దాకా ఉన్నాయి. ఇక కంచిపట్టులో అయితే లేటెస్ట్ వెరైటీ. నేను ఆల్మోస్ట్ సఖీ నుంచి ఈ పెళ్ళిళ్ళ సీజన్ దృష్టిలో ఉంచుకుని అటు ఫ్యాన్సీ ఇటు పట్టు, అటు ఫ్యాన్సీ పట్టు అట్లా రెండు బేస్ చేసుకుంటూ చూపిస్తాను నేను మీకు. మీరు చూసుకోండి, చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఆగస్ట్ నుంచి మీకు డిసెంబర్ వరకు కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఇటువంటి క్లాస్ శారీస్ కావాలంటే Sakhi the house of Kanchi weaves KPHBకి రండి. అలానే మిగిలిన బ్రాంచ్కి వెళ్ళొద్దని కాదు, అక్కడ కూడా దొరుకుతాయి. కాకపోతే కొంచెం కలర్ కలెక్షన్ పోనీ మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుని అక్కడ బ్రాంచ్లో అడిగినా కూడా వాళ్ళు తెప్పించి మీకు ఇస్తారు, అంతే కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. ఇవి ఓన్లీ నేను చూపించిందల్లా అసలు మేము ఇంకా జరీకోట అనుకున్నాం, టైం లెంత్ అయిపోయిందని నేను అది బ్రేక్ తీసుకున్నా. జరీకోట స్పెషల్ వీడియో చేస్తాను. ఇది మాత్రం మీకు వెంకటగిరి పట్టు అలాగే పాటూరు పట్టు ఒక 5,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 12,500 వరకు ఉన్నాయి. ఇంకా బడ్జెట్ రేంజ్ అని చెప్పచ్చండి. శ్రావణ శుక్రవారాన్ని తీసుకోవచ్చు, శుభకార్యాలు తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఇంకా మీదే ఆలస్యం. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. Thank you so much అమ్మా.
Thank you ma'am.
Thank you. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.